న్యూ ఇయర్ రోజున వ్యాపారస్తులు ఇలా చేస్తే డబ్బు విపరీతంగా సంపాదిస్తారు. వేకువజామునే లేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసి గణపతిని పూజించిన తర్వాత కుబేరుణ్ణి కూడా పూజించుకోవాలి. వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి సమేతంగా ఉన్న స్వామివారి ఫోటోకి తులసిమాల వేసి పూజలు చేసుకోవాలి. ఎవరైతే వ్యాపారం చేస్తారో వారు వారి వ్యాపార స్థలంలో కూడా ముందు రోజే శుభ్రం చేసుకొని కుబేర స్వామి ఫోటోకి ధూపదీప నైవేద్యాలతో పాటు పదకొండు రూపాయల నాణేలు, ఒక కొబ్బరికాయ కుబేర స్వామి పూజలో ఉంచుకోండి. ఆ తర్వాత పూజ అయిన తర్వాత ఒక రెడ్ కలర్ క్లాత్ తీసుకొని అందులో పసుపు, కుంకుమ, పచ్చకర్పూరం, మూడు యాలకులు, ఒక కొబ్బరికాయ, పదకొండు రూపాయి నాణేలు వేసి మూట కట్టి వ్యాపార స్థలం ప్రవేశ ద్వారం వద్ద కట్టుకోండి. ఇలా చేయటం వలన కుబేర స్వామి అనుగ్రహంతో మీ వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. ఖచ్చితంగా వెంకటేశ్వర సమేత లక్ష్మీదేవి ఫోటోకి పూజ చేసిన తర్వాతే, పూజ అయిన తర్వాతే ఈ పరిహారం చేసుకుంటే వ్యాపారం అభివృద్ధి చెందుతుంది.